M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కమిషనర్ గా తనదైన శైలిలో ఉత్తమ అధికారిగా పట్టణ ప్రజలకు విశేష సేవలు అందించిన కమిషనర్ త్రిపర్ణ రామ్ కుమార్ బదిలీపై వెడుతున్న మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజాబాబు, కౌన్సిల్ సభ్యులు ఆయన్ను ఘనంగా సన్మానించి సత్కరించారు. మండపేట మున్సిపల్ కమిషనర్ త్రిపర్ణ రామ్ కుమార్ సుమారుగా ఐదు సంవత్సరాలుగా మండపేట మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహించారు. కరోనా వంటి కష్టకాలంలో సేవాభావం ఉన్న యువతీ యువకులతో టీం సురక్ష ఏర్పాటు చేసి విశేష సేవలు అందించి పట్టణ రాజకీయ ప్రముఖుల మన్ననలు పొందారు రామ్ కుమార్. సాధారణ బదిలీలో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరం మున్సిపాలిటీకి బదిలీపై వెళుతున్నారు. దీంతో ఈరోజు కమిషనర్ త్రిపర్ణ రామ్ కుమార్ ను మండపేట మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, కౌన్సిలర్లు పూలమాలలు వేసి దుస్సాలువాలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో Sheikh corporation director Sheikh Alikhan Baba, society chairman Penke Gangadharam, A M C director Koppireddy Padmavathi, కౌన్సిలర్లు ఎర్నేని ప్రభావతి, సవరపు సతీష్, మలసాని సీతామహాలక్ష్మి, శెట్టి కళ్యాణి, గ్రంథి శ్రీనివాస్, నీలం దుర్గా, పిల్లి శ్రీనివాస్, వైసీపీ నాయకులు ముక్కా దాలియా, జొన్నపల్లి సత్యబాబు, ముక్కా సుబ్రహ్మణ్యం, మొండి మురళి, శెట్టి నాగేశ్వరరావు, తాడి రామారావు, పిఠాపురం సత్యనారాయణ, సూరంపూడి సత్యప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.